అందరికీ జై శ్రీరామ్. ఈ మధ్య జనం ఎట్లా తయారయ్యారంటే, నువ్వు చేసేది మంచి పైన అయినా సరే నీకు అది పేరు వస్తుంది కాబట్టి దాన్ని వ్యతిరేకించడమే నా పని అనేంతగా దిగజారిపోయారు. ఇప్పుడు మన hariharaveeramallu సినిమా ఉంది కదా, ఆ hariharaveeramallu సినిమా చూస్తే నిజంగా నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి కొన్ని కొన్ని సన్నివేశాల్లో. ఇంకోటి స మనసుకు అత్తుకునేలా, తర్వాత బాధ కూడా చాలా ఒక రకమైన బాధ కూడా వ్యక్తమైంది. ఇది ఇక్కడ సెకండ్ హాఫ్లో సినిమా ఏదైతే ఉన్నదో కొన్ని గుర్రాల మీద వెళ్ళే సీన్స్, మన పవన్ కళ్యాణ్ గారు బాణం వేసే సీను, అవన్నీ కొద్దిగా గ్రాఫిక్స్ సెట్ అవ్వక కొద్దిగా ఎబ్బెట్టుగా అనిపించింది అంతే. ఇక మిగతాది సినిమా మొత్తం అద్భుతమైన విషయాన్ని తెలియజేసింది. అంటే గతంలో మనం ఎలాంటి దుస్థితిని అనుభవించినామో, మనం ఎంత ఇబ్బందికి లోనైనామో, మన హిందువులు ఎలా అణచివేయబడ్డరో మొఘలాయులు, సుల్తానులు, ఇస్లాముల పాలనలో అది చాలా స్పష్టంగా ఈ సినిమాలో తెలియజేయడం జరిగింది. ఇలాంటి మంచి సినిమాని ఎవరు పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఆ సినిమాపై విష ప్రచారం, అంటే సినిమా బాగాలేదని, గ్రాఫిక్స్ కుదరలేదని, అసలు సినిమాయే కాదని రకరకాలుగా మాట్లాడుతూ వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ ధర్మానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు అనే విషయాన్ని కూడా మర్చిపోయి ఈ విధంగా మాట్లాడుతున్నారు. మీకు పవన్ కళ్యాణ్ అంటే వ్యతిరేకత అయి ఉండొచ్చు, కానీ ధర్మం పట్ల వ్యతిరేకత కాదు కదా. కాబట్టి ఆ కోణంలో చూస్తే మాత్రం తప్పకుండా ఈ సినిమా ఒకసారి కాదు నాలుగైదు సార్లు చూడాల్సిన సినిమా. ఇలాంటి అద్భుతమైన సినిమాని బాగలేదు అననే అనేటోన్ని దేంతో కొట్టాలో మీరే కొట్టేసేయండి. మీరు కూడా తప్పకుండా చూసి ఇలాంటి సినిమాల్ని ప్రోత్సహించండి. అర్థమైందిగా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.